Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ముక్కోటి దేవతల ఏకాదశి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు ముక్కోటి దేవతలతో కలిసి గరుడ వాహనంపై భూలోక సంచారం చేస్తారని ప్రాజ్ఞులు చెప్తూ ఉంటారు. అలాగే వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిని కూడా అంటూ ఉంటాం. అయితే ఇలాంటి ఎన్నో గొప్ప విశేషాలను మనతో పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు తుర్కయాంజల్ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం వ్యవస్థాపకులు, వేద పండితులు, ప్రధాన అర్చకులైన శ్రీమాన్ హనుమాన్ దీక్షితుల వారు ఇక్కడికి వేంచేశారు. వారిని అడిగి మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. నమస్తే స్వామి. స్వామి, వైకుంఠ ఏకాదశి పుట్టుక పురాణ వృత్తాంతం ఏంటండి అసలు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. మనకి వైకుంఠ ఏకాదశి అని ప్రస్తావన వచ్చినప్పుడు మనకి ధనుర్మాసంలో మనం ఈ మాట వింటాం. మనకి తెలుగు క్యాలెండర్ ప్రకారంగా పన్నెండు నెలలు ఉన్నప్పుడు పన్నెండు రెళ్ళు ఇరవై నాలుగు ఏకాదశులు మనకు వస్తాయి.
అవును స్వామి.
ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఇరవై మూడు ఏకాదశులకు ఒక స్థాయి అయితే ఇరవై నాలుగవ ఏకాదశిగా దీన్ని పరిగణించాలి. దీనికి అత్యంత ఉత్కృష్టమైనటువంటి స్థానం ఉన్నది. ఇది ఏమిటి దీని ప్రత్యేకత అని ఆలోచిస్తే మనకి పద్మపురాణం కానీ అలాగే అనేకమైనటువంటి సంహితల్లో కూడా ఈ ప్రస్తావన ఉన్నది. దేవీ భాగవతం కూడా చెప్తోంది ఈ ఏకాదశి ప్రత్యేకత. అదే మధుకైటభులు అనేటటువంటి రాక్షసులు కల్పాంతంలో ఒకానొక సమయంలో ఈ ప్రకృతి అంతా కూడా జలమయం అయినటువంటి సమయంలో శ్రీ మహావిష్ణువు వటపత్రశాయి అయి ఉన్న సమయంలో బ్రహ్మని సృజించడం జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు సృజించి తాను ధ్యాన నిమగ్నుడై ఉంటాడు. ఉన్నప్పుడు బ్రహ్మ శ్రీ మహావిష్ణువు నాభికమలంలో నుండి రావటం, వచ్చి పద్మంలో ఉన్నటువంటి ఆ చతుర్ముఖ బ్రహ్మ ఎక్కడ నుండి నేను వచ్చాను, అసలు నేను ఎవరు అనేటటువంటి ఆలోచన చాలా కాలం చేస్తాడు.
ఓహో.
చేసిన బ్రహ్మగారికి ఎటువంటి ఆచూకీ లభించదు. అప్పుడు అసలు ఎక్కడి నుండి వచ్చాను అని ఆయన ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ తామర తుంపర లోపల వెళ్తాడు. లోపలికి వెళ్ళి అసలు నేను వచ్చిన మార్గం ఏమిటి అని వెతకటం కోసం ఆ పద్మానికి దారి ఈ తామర తుంపర కదా కింద ఆ కాడ లోపలికి వెళితే ఎన్నో వేల సంవత్సరాలు పడుతుంది లోపల దాకా నాభి దాకా పోవటానికి.
అవును. ఓ.
అంటే మహావిష్ణువు ఎక్కడ అసలు నన్ను పుట్టించిన వారెవరు, నేను ఎక్కడి నుండి వచ్చానని తెలుసుకోవటం కోసం చాలా కాలం ప్రయాణం చేస్తే దారి దొరకదు అక్కడికి కూడా.
హ్మ్.
మరలా పైకొచ్చి ఆ తామర పై తామర పద్మంలో ఉన్నటువంటి బ్రహ్మ ధ్యాన నిమగ్నుడై ఉంటాడు.
హ్మ్. హుహు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ చెవులో నుండి మధువు కైటభులు అనేటటువంటి రాక్షసులు ఇద్దరు పుట్టడం జరుగుతుంది.
హుహు.
వాళ్ళు వచ్చి ఈ ప్రళయంగా ఉన్నటువంటి జలమయమై ఉంటుందంతా. అప్పటికేమి భవనాలు, లోకాలు, దేవతలు ఎవరూ లేరు.
హ్మ్.
ఆ సమయంలో ఈ బ్రహ్మగారి మీదకి యుద్ధానికి వస్తారు ఈ మధు మధుకైటభులు.
హుహు.
వచ్చి నీతో యుద్ధం చేసి ఈ బ్రహ్మని గనక చంపేస్తే, వధిస్తే ఇక ఇదంతా మనదే, మనమే పాలన చేసుకోవచ్చు అనుకుంటారు.
హ్మ్.
అప్పుడు బ్రహ్మగారి పైకి వెళ్ళటం జరుగుతుంది. వెళితే ఆయన ధ్యాన నిమగ్న ధ్యాన నిమగ్నుడై ఉంటాడు. అప్పటికే బ్రహ్మ శ్రీ మహావిష్ణువు దగ్గరకు వస్తాడు. అప్పుడు నన్ను సృష్టించిన వాడు ఎవరు అని ఆ ధ్యానంలో తెలుసుకున్నటువంటి బ్రహ్మ మహావిష్ణువు దగ్గరకు వచ్చి, మహాప్రభో, నన్ను సృష్టించావు, వీరెవరో రాక్షసులు వచ్చి నన్ను చంపదామని చూస్తున్నారు, నేను వారితో అన్నా నన్ను కాదయ్యా, నాకన్నా ముందు ఇంకొకరున్నారు, వారిని వధిస్తే కానీ ఈ ప్రదేశం అంతా మీరు ఆక్యుపై చేయడానికి వీలు రాదు, పరిపాలన చేయడానికి వీలు రాదు అని నేను చెప్పాను అని అంటే మహావిష్ణువు బ్రహ్మకు చెప్తాడు, నువ్వు కంగారు పడకు, నేను చూసుకుంటానని చెప్పి ఆ మధుకైటభుల దగ్గరికి ఈ మహావిష్ణువే వెళ్ళటం జరుగుతుంది.
హ్మ్. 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 హుహు. అంతే. హ్మ్. హుహు. హుహు.
వెళ్ళినప్పుడు మధుకైటభులు ఏమిటి మీకేం కావాలని శ్రీ మహావిష్ణువు అడిగితే, యుద్ధం చేయాలనుకుంటున్నాము, నీకు చేతనైతే ధైర్యం ఉంటే యుద్ధం చేయమని మధుకైటభులు రాక్షసులు మహావిష్ణువుని అడుగుతారు.
హ్మ్.
సరే చేస్తా, మీరు ఇద్దరున్నారు, నేను ఒక్కడినున్నాను, అయినా సరే యుద్ధం చేద్దామని అలా యుద్ధం ప్రారంభమవుతుంది.
హ్మ్.
వీళ్ళిద్దరు ఎలా చేస్తారు యుద్ధము? అప్పటికే ఆ మధుకైటభులకి ఒక వరం ఉన్నది, పరాశక్తి ద్వారా స్వచ్ఛంద మరణం పొందేటటువంటి వరం చేత ఉంటారు ఆ రాక్షసులు ఇద్దరు.
హుహు.
ఆ ధైర్యంతో మహావిష్ణువుతో పోరాడుతూ ఉంటారు. మధువు కొంతకాలం పోరాడి అలసిపోగానే విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. కైటభుడు వస్తాడు.
హుహు. హ్మ్.
వీరిద్దరూ కూడా ఒకేసారి పుట్టినటువంటి సోదరులు. కైటభుడు కొంతకాలం చేసి అలసిపోయాక ఈయన వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాడు, మధు వస్తాడు. ఇలా చాలా కాలం అలా ఐదు వేల సంవత్సరాలు యుద్ధం జరుగుతుంది.
హ్మ్.
మహావిష్ణువు ఏమో ఒకడే పోరాడుతూ ఉంటాడు. ఎంతకీ ఈ యుద్ధం తెగటం లేదే, అసలు ఏమిటి వీళ్ళ సూత్రం?
హ్మ్.
ఎంతో జగత్తుని నేను పాలన చేసిన వాణ్ణి, ఎందరో రాక్షసులను వధించిన శక్తి ఉన్నవాణ్ణి వీళ్ళు ఎందుకు నిర్వీర్యులు అవ అవ్వకపోతున్నారు, అవ్వలేకపోతున్నారు అని ఆలోచించి తాను కూడా మహావిష్ణువు కూడా ధ్యానంలో అంతర్ముఖుడవుతాడు.
హ్మ్.
అసలు ఏమిటి మూల కారణం అని ఆలోచిద్దాం వస్తే అప్పుడు వీళ్ళకి స్వచ్ఛంద మరణం ఉన్నది అని గమనిస్తాడు.
హుహు. హ్మ్. హుహు.
అప్పుడు ఏమయ్యా మీరు బాగా యుద్ధం చేస్తున్నారు, మీకు ఏదైనా వరం కావాలంటే కోరుకోండి అని ఈ మహావిష్ణువు ఆ మధుకైటభులను అంటాడు. అప్పుడు అంటే నువ్వు మాకిచ్చేదేమిటయ్యా, నేనే మీకు ఇస్తాం ఒకటి కోరుకో, మేము ఎప్పుడు కూడా ఇచ్చేవాళ్ళమే కానీ తీసుకునేవాళ్ళం కాదు అని ఈ మధుకైటభులు మహావిష్ణువుని అంటారు.
హ్మ్. హుహు.
మహావిష్ణువు సరైన సమయం దొరికిందనుకొని మీరు నా చేతిలో వధింపబడాలి, మీరు మరణించాలి, అది మీరు నాకు ఇచ్చే వరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా మరి ఇవ్వగలరా అని అంటే మరి మాట ఇచ్చారు కదా, వెనక్కి తీసుకోవటానికి లేదు అని ఆ మధుకైటభులు అంగీకరిస్తారు.
హ్మ్. అంతే.
అయితే మరణించడం అనేది సరే, ఇచ్చాం కదా, మాట నిలబెట్టుకుంటాం. అయితే జలం పైన ఇప్పుడు ఆ సమయంలో అంతా నీరుంది, నీరు కాని చోట ఎక్కడైనా ఉంటే గనక మాకు మరణం లభించాలి, అలాంటి మరణం ఉంటే మేము పొందుతాం అని అంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు మహావిష్ణువు తన శక్తితో ఈ యొక్క ఊరువులు తొడల్ని వ్యాపింపజేస్తాడు.
హ్మ్.
మొత్తం ఎటు చూసినా అప్పటికి జలం ఉన్నది.
హుహు. హ్మ్.
మహావిష్ణువు ఈ ఊరువులను తొడలను వ్యాపింపచేస్తే అసలు జలమే కనబడకుండా పోతుంది, మొత్తం తొడల మయమైపోతుంది.
హ్మ్.
వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఏమిటి ఇంత రూపం ధరించాడేనా అని.
హ్మ్.
అప్పుడు మళ్ళా యుద్ధం మొదలవుతుంది.
హ్మ్.
ఇద్దరూ చాలా కాలం పోరాడతారు.
హుహు.
అంతిమంగా ఈ మధుకైటభుల్ని ఈ ఊరువుల పైన పెట్టి సుదర్శన చక్రం చేత వారిని వధించడం జరుగుతుంది మహావిష్ణువు.
కూర్చోబెట్టి. హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు ఈ మధుకైటభులు ఇంత యుద్ధం చేసి పోరాడి మహావిష్ణువుతో చేసినటువంటి ఒక భావనకి మహావిష్ణువు మురిసిపోయి ఏదైనా వరం కోరుకోండి అయ్యా మీరు అని అంటే అప్పుడు నాయన మహావిష్ణువు ఎప్పటికైనా మరణించక తప్పదు, అదేదో నీ చేతిలోనే మేము మరణించాం, అంతవరకు సంతోషం.
హుహు. హ్మ్. హ్మ్.
అయితే మాకంటూ ఒక గుర్తింపు కావాలి, ఎందుకంటే ఏదో ఒక రోజు మరణం సమయంలో మాకు మంచి అనేటటువంటిది కావాలి కదా అని నీ లోకంలో ఈ రోజున మరణించాం గనక ఏకాదశి ఉన్నది, ఈరోజు నీ సన్నిధా నీ సన్నిధికి ఎవరైనా వస్తే వారికి మాకు కట్టిన మా నీ చేతిలో మరణించినందువల్ల మేము వైకుంఠ ప్రాప్తి పొందాం.
హ్మ్. హుహు.
ఆ వైకుంఠ ప్రాప్తిని పొందినటువంటి వీళ్ళిద్దరూ వైకుంఠాన్ని చూసి అక్కడ ఉన్నటువంటి విశ్వక్సేన, గరుడ, అనంత ఎందరో దేవతలను చూసి ఈ లోకాన్ని విడిచి మనం ఎందుకు వేరే వేరే లోకాలను కోరుకుంటున్నాం, పోరాటం చేస్తున్నాం, యుద్ధాలు చేస్తున్నాం, మరి అనిశ్చితమైనటువంటి స్వర్గాది సుఖాలను కోరుకుంటున్నాం అని వైకుంఠాన్ని చూసిన తరువాత మధుకైటభులు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
అనుకొని ఈ లోకానికి సామాన్య ప్రజలు రాలేరు, రాక్షసులు సైతం రాలేరు, దేవతలు సైతం రాలేరు, మాకు దక్కింది అది కూడా ఎట్లా మహావిష్ణువుతో వైరం పెట్టుకోవటం వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక మహాప్రభు ఈ ఏకాదశి రోజున ఎవరైతే నీ ద్వారం ద్వారా దర్శిస్తారో మహావిష్ణువుని, వాళ్ళకు కూడా మాకు కట్టినటువంటి ఉత్తమ లోకం కలగాలి అని వారు మహావిష్ణువుని ప్రార్థన చేస్తారు.
హ్మ్. హ్మ్.
అయితే మహావిష్ణువు లోకానికి వీళ్ళు వెళ్ళాలి అంటే ప్రధాన ద్వారం వెళ్ళాలి, ప్రధాన ద్వారం గుండా పోవాలంటే వీళ్ళకి అంత అధికారం లేదు. ఎందుకంటే అన్ని తగాదులు గొడవలతో ఉన్నారు, బ్రహ్మగారితో చికాకు పెట్టుకున్నారు, స్వచ్ఛంద మరణం అన్నారు, ఐదు వేల సంవత్సరాలు విష్ణువుతో యుద్ధం చేశారు.
హుహు. అవును. హ్మ్. యుద్ధం చేసి.
ఇంత గొడవతో ఉన్నటువంటి వీళ్ళని ప్రధాన ద్వారం గుండా పరమపదం చేరనివ్వరు అక్కడ ఉన్నటువంటి పాలకులు.
హ్మ్.
అక్కడ ఆ ఆ కాలం ఆ లోకంలో ఉండేటటువంటి రూల్స్ కొన్ని ఉంటాయి కదా, వాటి ద్వారం గుండా ప్రవేశం లేదు వీళ్ళకి.
అవును. హ్మ్.
అప్పుడు మహావిష్ణువు తాను అధిపతి గనక వైకుంఠానికి ఉత్తర ద్వారాన్ని, నాలుగు దిక్కుల ఆ లోకానికి ద్వారాలు ఉంటాయి కనుక ఉత్తర ద్వారాన్ని ప్రత్యేకంగా ఓపెన్ చేయించి వీళ్ళని నా ద్వారం గుండా పంపించండి, ఇది నా యొక్క పర్మిషన్ అని, నా అనుగ్రహం అని స్వామివారు ఆ ద్వారం గుండా వీళ్ళని ఆ గతించిన అంటే మరణించిన రోజు పరమపదానికి చేరుస్తారు.
హ్మ్. హుహు. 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 ఓహో! హ్మ్.
చేరి వాళ్ళు ముక్తిని పొందుతారు, వైకుంఠ ప్రాప్తి.
హ్మ్. హ్మ్.
అది ఏకాదశి పర్వదినం విశిష్టతను సంతరించుకుంది ఆ రోజున. అందుకే అన్ని దేవాలయాలు, విష్ణు దేవాలయాల్లో ఉత్తర ద్వారాన్ని ప్రత్యేకించి అలంకరించి స్వామివారిని దర్శింపచేస్తారు.
అవును.
ఇది మధుకైటభుల ద్వారా మనకి పద్మపురాణం ద్వారా, దేవీ భాగవతం ద్వారా తెలుస్తూ ఉంది ఈ ఏకాదశి ప్రత్యేకత.
హ్మ్. ఆ! హుహు. అయితే మరి వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే ఆహ్, ఏంటి అంటే మామూలు మానవులకు కూడా ఎందుకంత పుణ్యం వస్తుంది? ఆ విశిష్టత ఏంటి స్వామి?
అయితే మనకి వైకుంఠ ద్వారం ఏకాదశి రోజే చేసుకుంటే ఎందుకు విశిష్టత అని అడుగుతున్నారు మీరు.
హ్మ్. హ్మ్.
మనకి పెద్దవాళ్ళు ఒక మాట చెప్తుంటారు, ఏంటంటే స్వామి పుష్కరిణీ స్నానం సద్గురోః పాదసేవనం ఏకాదశి వ్రతంచాపి త్రయం అత్యంత దుర్లభం. అంటే ఏమిటి?
హ్మ్.
స్వామి పుష్కరిణీ స్నానం ఏదైనా భద్రాచలం, సింహాచలం, అన్నవరం, తిరుమల, శ్రీశైలం లేకపోతే ఇంకెక్కడికైనా వెళితే పుష్కరిణీ స్నానం చేయకుండా వచ్చేవాళ్ళు తొంభై ఎనిమిది శాతం ఉంటారు.
హ్మ్. అవును.
చేయరు, అనేక ఒత్తిళ్ళు, సమయానికి దర్శనం అయ్యి అవ్వక.
అవును. హ్మ్.
స్వామి పుష్కరిణీ స్నానం, పుష్కరిణీ స్నానం చేయటం అత్యంత దుర్లభం అన్నాడు.
హుహు.
అలా చేసిన వాడికి స్వామి అనుగ్రహం కలుగుతుంది. సద్గురోహ పాదసేవనం రెండో మాట చెప్పారు. మంచి గురువుని సేవించటం చిన్న పనే. గురువుని మనం అసలు ఈయన సద్గురువు అని విశ్వసించటానికే మనకు ఎన్నో అనుమానాలు వస్తాయి. ముందు ఈయన ఏం అడుగుతాడో మనల్ని అని ముందు మనమే తగ్గిపోతూ ఉంటాం.
అవునండి. అవును.
దానివల్ల గురువు సన్నిధికి మనం చేరం. అది సామాన్యమా? కాదు కదా. సద్గురువు మనం పొందలేం మనం.
అవును.
మూడోది ఏకాదశి వ్రతంచాపి. ఏకాదశి వ్రతం కూడా చిన్న పని కాదయ్యా.
అవును.
ఏకాదశి రోజు ఉపవాసం ఉండి స్వామి దర్శనానికి చేయటం అనేది కూడా అనుకుంటాం, అనుకునే లోపు ఏకాదశి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇది కూడా వల్ల కావటం లేదు. అలాంటిది అత్యంత దుర్లభమైన ఈ ఏకాదశి. ఇలాంటి ఏకాదశులు మనం ఉపవాసం ఉండి చేయాలి అనే ప్రయత్నంతో పెద్దల సలహాతో మనం గనక పాటిస్తే ఏకాదశి వ్రతం మనకి లభిస్తుంది అని మనకి ధర్మశాస్త్రాలు, ముఖ్యంగా పురాణాలు, వ్యాసుల ద్వారా చెప్పబడినటువంటి పురాణాల ద్వారా మనకి ఏకాదశి విశిష్టత మనకు తెలుస్తోంది.
హ్మ్. హ్మ్. ఓకే అండి. అయితే ఉత్తర ద్వారాన్ని వైకుంఠ ద్వారం అని కూడా ఎందుకంటే అంటే వాళ్ళు మధుకైటభుల్ని ఇద్దరిని స్వామి అందులోంచి పంపించారు కాబట్టి దానికి వైకుంఠ ద్వారం అని పేరు వచ్చిందా స్వామి?
మంచి ప్రశ్న అండి ఇది. మనకి తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం అని దిక్కులు ఉన్నాయి.
అవును.
తూర్పు మనకి ఎప్పుడు సూర్య ఉదయంతో మనకి జ్ఞానం లభిస్తుంది. దక్షిణం మరల పునర్జన్మ కారణంట. పునర్జన్మ అంటే మరణం, మళ్ళీ పుట్టుక, మరణం పుట్టుక.
ఓహో!
దక్షిణం అందుకే తిరిగి కూర్చోకండి, దక్షిణం వైపు ఏ కార్యం ప్రారంభించకండి అని మనకి చెప్తారు. మనం రామాయణం కూడా చూస్తే రావణ వధ సమయంలో యుద్ధకాండలో కానీ సుందరకాండలో కానీ దక్షిణముఖంగా రావణుణ్ణి జుట్టు పట్టుకొని మెడకు తాడు వేసి గుంజుకుపోయినట్టుగా కల వచ్చినట్టుగా కొంతమంది రాక్షసులు, త్రిజట అనే రాక్షసు చెబుతూ ఉంటుంది.
అవును స్వామి. అవును.
దక్షిణ దిక్కుకు లాక్కుపోతున్నారంటే యముడు ఉంటాడు ఆ ప్రదేశానికి.
అవును స్వామి.
అందువల్ల దక్షిణ దిక్కు అనేది ప్రస్తావన ఉండదు, పడమర దిక్కు అనేది ప్రస్తావన ఉండదు, ఉత్తర దిక్కుకు ప్రస్తావన ఉంది. ఎందుకంటే ఇది జ్ఞానం. ఉత్తు అంటే ఉన్నత స్థితి.
ఓహో!
మానవుడు ఉన్నత స్థితికి వెళ్ళాలయ్యా, పుట్టాడు, పుట్టినవాడు ఉన్నత స్థితికి రావాలి అంటే జ్ఞాన మార్గం పొందాలి. అది మనకి ఉత్తర స్థానం అంటే కుబేర స్థానం వైపు ఉన్నది కనుక ఉత్తర ద్వారాన్ని ఏకాదశి రోజు బ్రహ్మముహూర్త కాలంలో ప్రత్యేకించి తెరిచి ప్రత్యేక ఉపచారాలు పూజలు చేసి ఆ స్థానానికి స్వామివారిని దర్శింప చేయిస్తారు. ఏకాదశి రోజు చేయటం వల్ల ముక్కోటి దేవతల ఫలితం, ముక్కోటి దేవతలు కూడా ఆ ద్వారం దగ్గర నిలబడతారు ఆ రోజు వచ్చి. ముక్కోటి దేవతలు అంటే ఎవరు? మనకి సనాతన సంప్రదాయంలో ముక్కోటి దేవతలు మీకు అని అంటారు.
అవును.
దానికి కూడా సమాధానం ఉంది. ముక్కోటి దేవతలు వచ్చి అక్కడ స్వామివారి పాదాల దగ్గర నిలబడతారు. ఏది? ఏకాదశి రోజు అన్ని విష్ణాలయాల్లో. అలాంటి ముక్కోటి దేవతలు వచ్చి ఆ ద్వారం గుండా దర్శించడానికి ప్రయత్నిస్తున్నారు కదా, మనం కూడా వెళదాము అని ఆచార్యులు ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేయిస్తారు భక్తుల చేత.
ఓకే.
అది ప్రత్యేకత ఆ రోజు.
మరి అసలు ముక్కోటి దేవతలంటే ఎవరు, ఎక్కడుంటారు, ఎలా ఉంటారన్న ప్రశ్న చాలా మందిలో ఉంటుంది స్వామి. దానికి ఏమైనా చెప్తారా?
మనకి శాస్త్ర పురాణాల్లోనే చెప్పబడి ఉందండి. ముక్కోటి దేవతలు ఎవరు అంటే ముప్పై మూడు కోట్ల మంది పేర్లు ఇవన్నీ మనం లెక్క పెట్టుకుంటామా?
అవును.
కౌరవుల పేర్లు గుర్తుండవు మనకి. మరి ఇక్ష్వాకు వంశానికి సంబంధించినటువంటి రాముడు వంశం గురించి మనం గుర్తుపెట్టుకోలేం.
వంద పేర్లకి.
మహానుభావులు బాగా పురాణ ఇతిహాసం మీద పట్టున్న వాళ్ళు చెప్పవలసిందే కానీ, అయితే మనకి అంత అర్థమయ్యే విషయంలో మనకి ముప్పై మూడు కోట్ల మంది దేవతల్ని ముప్పై ముగ్గురులోకి తీసుకొచ్చారు. ఆ ముప్పై ముగ్గురు ద్వారా అంతా పరిపాలన సాగుతూ ఉంటుంది.
ఓహో!
వాళ్ళు ఏకాదశ రుద్రులు, పదకొండు మంది రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, పన్నెండు మంది సూర్యులు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, ఎనిమిది మంది అష్టవసువులు, ఏకాదశ రుద్రులు పదకొండు, ద్వాదశాదిత్యులు పన్నెండు మంది, అశ్విని దేవతలు ఇద్దరు, మొత్తం కలిపి ముప్పై మూడు వస్తాయండి.
ద్వాదశాదిత్యులు. ఓ ఎనిమిది మంది, పన్నెండు, ఇద్దరు, ముప్పై మూడు.
ఈ ముప్పై ముగ్గురు ముప్పై ముగ్గురే ప్రధానం. ఈ ముక్కోటి వీరు వచ్చి స్వామివారి మహావిష్ణు ఆలయాలలో ఉత్తర ద్వారం దగ్గర సేవించటం కోసం సిద్ధపడుతూ ఉంటారు బ్రహ్మముహూర్త కాలంలో.
ఈ ముప్పై మూడు ద్వారానే ముప్పై మూడు కోట్ల మంది దేవతలుగా వారే రూపాలు ధరించి ఈ ప్రకృతిని కాపాడుతూ ఉంటారు. ఏ ఎప్పుడు ఏ సమయంలో వారి అవసరం ఉంటుందో వారు నిర్ణయిస్తూ ఉంటారు. ఇది ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి ముప్పై ముగ్గురుగా మనకి చెప్పేటటువంటి ప్రధాన దేవతలు.
అంటే మరి బ్రహ్మీ ముహూర్తంలోనే స్వామివారిని ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే అత్యంత పుణ్యఫలమా స్వామి?
ఎప్పుడైనా వాస్తవానికి చేసుకోవచ్చు. మనకి ఆగమశాస్త్రాలు అన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. వైఖానస ఆగమశాస్త్రము అని మనకి ఆగమశాస్త్రాలన్నింటిలో విశేషమైంది. ఆ వైఖానస ఆగమశాస్త్రం చెప్తుంది, బ్రాహ్మీ ముహూర్తే ఉత్థాయ శ్రీ విష్ణు స్మరణపూర్వకం కృతశౌచక్రియ ధృతోర్ధ్వపుండ్ర కృత ప్రాణాయామ సావిత్రీం జప్త్వా సంధ్యాముపాస్య అని మొదలు పెడుతుంది అసలు. అంటే బ్రాహ్మీ ముహూర్తే ఉత్థాయ, పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో లేవయ్యా అని చెప్తుంది. ధృతో కృతశౌచక్రియ, నీ నిత్య నైమిత్తిక కార్యక్రమాలు పూర్తి చేసుకో. ధృతోర్ధ్వపుండ్ర, దాని తర్వాత మంచి బట్టలు కట్టుకో, చక్కగా బొట్లు పెట్టుకో నీ సంప్రదాయం బట్టి. ధృతోర్ధ్వపుండ్ర కృత ప్రాణాయామ, ఆచమనం చేసి ప్రాణాయామం చేయి.
ఓ
ప్రాణాయామము ఆచమనము లేకుండా అసలు పూజే నిష్ఫలం అన్నాడు. మనం ఏ పూజ చేసినా ఎప్పుడైనా సరే, ఉదయం చేసినా, సాయంత్రం చేసినా, దానం చేసినా, ధర్మం చేసినా ప్రాణాయామం, ఆచమనం, సంకల్పం ఈ మూడు లేకుండా పూజకి ప్రాణం లేదన్నాడు.
ఏ పూజ అని ఎప్పుడైనా స్వామి? ఓహో. ఆచమనం.
ఎందుకంటే ఆ దానం గురించి ధర్మం గురించి ఇందులో ముందు చెప్పుకుంటాడు. తను ఈ పని చేస్తున్నాను అని చెప్పుకొని ఆ పని చేస్తాడు. అది కృత ప్రాణాయామ సంధ్యాముపాస్య, ఆ తర్వాత దేవాలయానికి పొమ్మన్నాడు, గుడికి పొమ్మన్నాడు.
సంకల్పం.
ఎవరికి ఎవరికైనా.
అవును.
ఇది మనకి బ్రహ్మ ముహూర్తంలో ఎందుకు లేవాలనే ప్రశ్నకి ఆగమశాస్త్రం చెప్పింది. మహర్షులు చెప్పారండి, వైఖానస మహర్షి చెప్పారు, బ్రహ్మ ముహూర్తంలో లేచి నీ కార్యక్రమాలన్నీ చూసుకొని అప్పుడు వెళ్ళమని. అంతేగాని అక్కడికి పోయి బొట్టు పెట్టుకోవటం, అక్కడికి పోయి ప్యాంటు మార్చుకోవటం ఇవన్నీ గుళ్ళల్లో చేస్తారు. ఇవి అసలు ముందు మనం భౌతికంగా ఇక్కడే శుచి అవ్వాలి.
అవును.
భౌతికంగా బాహ్యం, ఇదంతా బాహ్య ఆకారం, ఇదంతా బయట బాహ్యాకారం సిద్ధం చేసుకోవాలి. చేసుకొని మానసిక ఉపాసన చేసుకుంటూ ఆలయ దర్శనం చేసుకుంటే స్వామి దర్శనం మనకు కలుగుతుంది అని బ్రహ్మ ముహూర్తానికి అంత ప్రాస ప్రాధాన్యత మనకి ఆగమశాస్త్రం ఇచ్చింది.
మరి ఏకాదశి అంటేనే ఉపవాస నియమం ఉంటుంది. మరి అలాంటిది ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఎలాంటి నియమాలు పాటించాలి ఉపవాసం ఉండాలంటే? అంటే కరెక్ట్గా అయితే ఎలా చెప్తారు గురువుగారు?
ఏకాదశి ఉపవాసం అంటారు. మనకి పద్మపురాణం, అగ్నిపురాణం, లింగపురాణం ఇవన్నీ కూడా వీటిల్లో ఏకాదశులు ఎన్ని ఉన్నాయి ఇందాక మనం చెప్పుకున్నాం. ఇరవై నాలుగు ఏకాదశుల గురించి చెప్పబడి ఉన్నాయి.
ఇరవై నాలుగు.
వాటిల్లో వాటిల్లో తొలి ఏకాదశి గురించి ఒక విధంగా చెప్పబడి ఉంది, ముక్కోటి ఏకాదశి గురించి ఒక విధంగా చెప్పబడి ఉంది. ఇప్పుడు మనది ముక్కోటి ఏకాదశి.
ముక్కోటి ఏకాదశి.
ముక్కోటి దేవతలు అన్నాం. ఈ ముప్పై మూడు మంది ప్రధాన దేవతలు శ్రీ మహావిష్ణువును సేవిస్తారు.
అవును గురు.
అలాంటి ఈ ముక్కోటి దేవతలు సేవించే ఏకాదశిని ఎలాంటి నియమాలు మనం పాటిస్తే ఈ వ్రతం ఫలిస్తుంది అని అభిప్రాయం. ఎందరికో రోజల్లా ఆహారం తీసుకోకుండా ఉండి ఏకాదశి అనే భావంలో ఉంటారు. అది భౌతికంగా తీసుకునే ఆహారం ద్వారా వచ్చే భావన. మనం తప్పనిసరిగా ఏకాదశి అనే భావనకు వచ్చినప్పుడు అండి విష్ణు మంత్రాన్ని మనం కొంత సమయం ధ్యానం కానీ జపం కానీ మనం చేయగలిగితే ఆ రోజు మంత్రసిద్ధి రావాలి. రెండు, మౌనం. అంటే మాట్లాడకూడనివి మాట్లాడకుండా ఉండుట. వయ్యత్తువాళ్ వీరుగాళ్ నామం నంపావైకు శెయ్యం కిళిసైగర్ కేళీరో పార్కడల్ వయ్యత్తు ఇండ్రు నడుపాడి నెయ్యుಣ್ಣోం పాలున్నోం నాట్కాలే నీరాడి మయ్యట్టెళదోం మలరెట్టునా ముడియోం చెయ్యాదన చెయ్యోం. ఇక్కడ పదం దగ్గర వచ్చింది. చెయ్యకూడని పనులు చెయ్యం, అనకూడని మాటలు అనం, అనకూడని మాటలు మాట్లాడం, చేయకూడని పనులు చెయ్యం, పెద్దవాళ్ళు చెయ్యవద్దు అన్నవి చెయ్యం అని గోదాదేవి ఆమె అన్ని ఒక రూల్స్ సిస్టమ్ ఏర్పాటు చేసుకుని వ్రతం ప్రారంభించింది.
చెయ్యం.
పెద్దవాళ్ళ మాటలేమో దాటము, పెద్దవాళ్ళు చెప్పిన రూల్స్ని మనం దాటి వ్రతాలు చెయ్యం. ఇప్పుడు వ్రతాలన్నీ ఎలా చేస్తున్నారు? పెద్దవాళ్ళు చెప్పేవేమో అర్థం కావటం లేదు, అసలు అడగాలని వీళ్ళ కనిపించటం లేదు. రెండోది రకరకాలుగా వ్రతాలు మారిపోయాయి.
అవును.
అలా ఏకాదశి పక్కదారి పట్టింది.
ఓహో.
అలాంటి మనం వ్రతాన్ని మనం పెద్దవాళ్ళ విధానంలో ఏం చెప్పారు, మంత్రం చదువయ్యా కొంతకాలం చెయ్యగా చేయగా అండి మంత్రం కూడా అలా పుష్కర కాలం మనం చేస్తే పన్నెండేళ్ళు పన్నెండు సంవత్సరాలు ఒక ఏకాదశి వ్రతాన్ని మనం గనక పాటించగలిగితే అది సిద్ధిస్తుంది మనకి, ఈ జీవుడికి సిద్ధిస్తుంది. పన్నెండు సంవత్సరాలు ఒకే దేవాలయాన్ని మనం గనక దర్శిస్తూ తదేక ఏకాగ్రత దృష్టితో చేస్తే ఆ ఆ దేవాలయాన్ని పాలించే స్వామి మనల్ని అనుగ్రహిస్తాడు.
ఓహో.
పుష్కర దీక్ష అంటారు. మరి ఒకే గురువుని పన్నెండేళ్ళు సేవిస్తే ఆ గురువు సంపూర్ణ ఆశీస్సులు కూడా వస్తాయి. ఇది మనకి మంత్రశాస్త్రం చెప్తోంది. అలా ఏకాదశిలో మనం ఒక మంత్రాన్ని కొంత సమయం చదవటం, దా అందులోనే కొంచెం ఆహారం సందర్భం బట్టి ఉండలేని వాళ్ళు పండ్లు పాలు తీసుకోవటం, ఉండగలిగిన వాళ్ళు ఉదయం అంతా ఆహారం తీసుకోకుండా ఉండి మంత్రం అనుష్ఠానం చేసుకుంటూ వారి పనులు చేసుకుంటూ సాయంత్రం స్వామివారిని తులసి దళాలతో పూజించి పాయసం నైవేద్యంగా సమర్పణ చేసి వ్రతాన్ని విసర్జన చేయటం, ఇదొక పద్ధతి. లేదు ఏకాదశి అంతా ఉపవాసం ఉండి భగవద్గీత కానీ భాగవతం కానీ రామాయణం కానీ ఏదైనా పారాయణం చేసి కొంత సమయం ద్వాదశి పారణ అంటారు. ద్వాదశి రోజు స్వామికి మరలా పూజ చేసి ఆరగింపు చేసి భోజనం చేయటం. ఈ రెండు విధానాలు మనకు పూర్వం నుంచి ఉన్నాయి. ఈ విధానాల్లో మనం ఏది చేయగలిగినా అన్ని సమమైన ఫలితాలు మనకి ఏకాదశి వ్రతమే ఇస్తుంది.
ఓకే. అంటే పగలు నిద్రపోకూడదు అలాంటివి కూడా కొన్ని ఉంటాయి కదా స్వామి, దాని గురించి ఏమని చెప్తారు?
ఏకాదశి రోజు నిద్ర అనేది తమోగుణం. మనం ఆహారం తీసుకున్నా నిద్ర వస్తుంది, తీసుకోకపోయినా నీరసంలో నిద్ర వస్తుంది.
అవును అవును.
అది ఎప్పుడైనా మనల్ని వదిలిపెట్టకుండా ఉండేది. అయితే అంచెలంచెలుగా మనం ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతాం ఇప్పుడు ఆధ్యాత్మికతలో.
అవును.
చేయగా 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 మన ఇంద్రియాలు మన మాట వింటూ ఉంటాయి కొంతకాలానికి. మనం మొదటి సమయంలో నిద్ర వస్తుంది కదా, మరి పారాయణ చేస్తే తప్పులు వస్తున్నాయి కదా అని ఎవరూ చింతించాల్సినటువంటి అవసరం ఎప్పుడు లేదు. చేయగా చేయగా నిద్రపోయినా సరే కొంతకాలం నిద్రపోతాం, తర్వాత అవగాహన వస్తుంది, ఆ నిద్ర రాదు. ఇది సాధనతో మనం చేయొచ్చండి. పగలు నిద్రకి ఉండలేని వాళ్ళు ఉంటారు, ఆహారం తీసుకోక తీసుకొని వాళ్ళ అలవాట్లను బట్టి. అయినా సరే క్రమక్రమంగా మంత్ర సాధన పెట్టినప్పుడు ఈ మంత్రమే మనకి ఇంద్రియ నిగ్రహం ఇస్తుంది, భౌతిక నిగ్రహత ఇస్తుంది, ఆంతరంగిక నిగ్రహం కూడా ఆ మంత్రం ఇస్తుంది అని మనం బాగా గమనించి చేస్తూ ఉండాలి. సాధన అయితే చేయాలి.
ఓకే. మరి వైకుంఠ ఏకాదశి రోజు ఇంట్లో ఏం చేయాలి, అలాగే మనం దేవాలయానికి గుడికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి, స్వామికి విశేషంగా ఏం అర్పించాలి అన్నది తెలియజేస్తారా స్వామి?
వైకుంఠ ఏకాదశి రోజు అన్ని శ్రీ మహావిష్ణు ఆలయాలన్నీ బ్రహ్మ ముహూర్తం నుండే స్వామివారిని సుప్రభాత చేస్తారు. సుప్రభాత సేవ స్వామివారికి ఆ రోజు ఎంతో పరమోత్కృష్టమైన పూజలు స్వామివారు సేవిస్తారు భక్తులంతా. అర్చకులంతా కూడా సాక్షాత్తు వైకుంఠనాథుడు అన్నట్టు గరుడ వాహనారూఢుడుగా ఆయన సేవిస్తారు అర్చకులు. అర్చకులు సేవిస్తూ భక్తులకి ఆ ఆ దర్శనాన్ని అందింపజేస్తారు. అది శ్రీ మహావిష్ణువు ఎక్కడ ఉన్నా, ఏ రూపంలో ఉన్నా, రాముడు ఉన్నా, కృష్ణుడుగా ఉన్నా, వెంకటేశ్వర స్వామిగా ఉన్నా, వామనమూర్తిగా ఉన్నా, దశావతారాల్లో ఏ రూపం ఉన్నా ఉత్తర ద్వారం పెడతారు.
అవును.
ఉత్తర ద్వారం లేదు అనుకోండి, ఉత్తర ద్వారం ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసి మధుకైటభుల్ని గుర్తు చేస్తూ, రాక్షసులే కానీ మంచి పనికి మార్గం వాళ్ళు అయ్యారు గనక వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉత్తర ద్వారం ఏర్పాటు చేసి స్వామివారికి అర్చనలు, సహస్రనామాలు ఇవన్నీ చేసుకుంటూ ఆలయ విధానంగా, ఆగమశాస్త్ర విధానంగా వాళ్ళు చేస్తారు.
అవును.
అయితే భక్తులు మనమేం చేయాలి అని అన్నప్పుడు ఇందాక చెప్పాం, బ్రాహ్మీ ముహూర్తే ఉత్థాయ నిద్రలేచి నాలుగు గంటలకు దర్శనం అంటే మనం ఇంకా ఒకటిన్నర రెండు గంటల వరకు సిద్ధమై తలస్నానం చేసి మంచి వస్త్రాలు ధరించి తిరునామం నారాయణ మంత్రంతో బొట్టు పెట్టుకొని మంచి వస్త్రాలు, సంప్రదాయ వస్త్రాలు ధరించి మెడలో తులసిమాల వేసుకొని, ఏకాదశి అంటే సాక్షాత్తు మనం కూడా విష్ణువు అయిపోతాం. విష్ణు భావన మనకు రావాలి. విష్ణువే మనం అవుతాం, మనమే విష్ణువుగా మారిపోతాం. ఆ విష్ణునామాన్ని చదువుకుంటూ తులసి, మరి పండ్లు, కొబ్బరికాయ లాంటి పూజాద్రవ్యాలు ఏవైతే లభిస్తాయో అవన్నీ తీసుకొని శ్రీ మహావిష్ణువు సన్నిధికి ఆలయానికి వెళ్ళి అక్కడ సంప్రదాయాన్ని బట్టి దర్శనం చేసుకొని మనం విష్ణు సహస్రనామం, గోవిందనామాలు, భజగోవిందం లాంటివి స్తోత్రాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మనం చదువుకొని ధ్యానం చేసుకొని ఆలయంలో రావచ్చు. ఎందుకంటే ఏకాదశి రోజు నియమంలో ఉంటాం గనక మొదలు స్వామి దర్శనం చేసుకొని కాసేపు ఆలయ సన్నిధిలో ఉండి ఆలయ స్తోత్రాలను స్తుతించి వచ్చినప్పుడు ఆ ఏకాదశి ముక్కోటి ఏకాదశి ఫలితం లభిస్తుంది. ఎన్నో పాపాలున్నా తొలగిపోతాయి.
చాలా చక్కగా వివరించారు స్వామి, ధన్యోస్మి. మహాపర్వదినం ముక్కోటి ఏకాదశి. మన ముక్కోటి ఏకాదశి పర్వదినం యొక్క గొప్పతనాన్ని మరి మనం ఎలా దాన్ని ఆచరించాలన్నది చాలా చక్కగా తెలియజేశారు కదా శ్రీమాన్ హనుమాన్ దీక్షితులు గారు. మరి మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.